Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to Telugu latest చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం. అది ఏమిటంటే manuku యాక్సిడెంట్ అయితే అనేది చూడండి, మనకు వచ్చేసి ఇక్కడ ఉంది రక్తంలాగా ఉంది. ఇది వచ్చేసి ఇగో కుంకుమ ఇలా తయారు చేసాము, ఇది ఇక్కడ పూసాము, ఇక్కడ ఇక్కడ. తర్వాత వచ్చేసి డాక్టర్, పెద్ద డాక్టర్ ఎంబీబీఎస్ అయిండు ఇవాళనే. ఈ సాయి వచ్చేసి ఇప్పుడు మనను ఇక్కడికి తీసుకొస్తాడు అన్నట్టు.
అయితే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఒక మెసేజ్ అయితే ఉంటుంది ఇందులో. అయితే మన
ఇందులో ఎట్లా అంటే తాగుబోతుల ఫ్యామిలీకి సంబంధించిన వీడియో ఇది.
సంబంధించి పల్లెటూరులో విలేజ్ లో ఎక్కువ తాగుబోతు వాళ్ళు ఉంటారు కదా,
ఈ వీడియో వచ్చేసి అయితే మనకు telugu latest all ఛానల్లో అయితే ఉంటుంది ఫుల్ వీడియో, అక్కడికి వెళ్ళి అయితే చూడొచ్చు. ఓకేనా మనం
తండ్రి తాగుబోతు అయితే ఆ కుటుంబం ఎలా ఉంటది అనేది మెసేజ్.
వీడియో అయితే చాలా బాగా వచ్చింది.
ఓకే చూడండి,
తర్వాత ఇక్కడ మేము కొన్ని ఇగో ఐటమ్స్ కూడా తీసుకున్నాం,
First aid kit.
ఈ కిట్ మొత్తం మా దగ్గర అయితే ఉన్నది.
ఇవన్నీ బ్లౌజులు, ఇవన్నీ టాబ్లెట్స్ కూడా తీసుకున్నాం. ఓకేనా మనం మన ఆ ఫుల్ వీడియోని అయితే చూడండి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే ఓకే
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.